పడడం వల్ల నేను చెప్తున్నా, నేను కొంత నష్టపోయాను. మేము అన్నాడు తమ్ముడు అన్నాడు త్యాగాలు సిద్ధపడ్డామని. మేము త్యాగాలు సిద్ధంగా ఉన్నాం. పార్టీకి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పదవుల కోసం అయితే ఆలోచించట్లా, మీ అందరికీ పదవులు రావాలి, మీరు నాయకులు అవ్వాలని ఆలోచిస్తూ ఉన్నా. చేత ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది రేపు కాబోయే నాయకులు, జనసేన పార్టీ చక్రం తిప్పే నాయకులు మీరందరూ కావాలి. నువ్వు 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 అని చెప్తూ ఉన్నా. నిరుత్సాహం పనిచేయదు, సమన్వయం పాటించాలా, సహనం ఉండాలా. ఉదాహరణ ఈరోజే చెప్తున్నా, ఈరోజు జరిగిందే చెప్తున్నా. 2014లో జిల్లా పరిషత్ చైర్మన్ కోసం ప్రయత్నం చేశాడు పేరాబత్తుల రాజశేఖర్. విశేషంగా పాపం చాలా కష్టపడ్డాడు పార్టీకి. గత 30 సంవత్సరాలుగా యువకుడప్పటి నుంచి పార్టీకి సహకరిస్తూ ఉన్నాడు. అయితే అవకాశం రాలే, 14లో మిస్ అయింది, జిల్లా పరిషత్ చైర్మన్ మిస్ అయింది. ఈరోజు పెద్దల సభ శాసన మండలి సభ్యుడిగా ఏదో వెళ్ళగలుగుతున్నాడంటే అతని యొక్క సహనమనే చెప్పాలా. సమన్వయం పాటించాలా, సహనంతో ముందుకెళ్ళాలా. పేరాబత్తుల రాజశేఖర్ గారు కూడా మన సమావేశపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం మనం అందరం కూడా. అంచేత మనం అందరం సమన్వయం పాటిద్దాం, అందరికీ అవకాశాలు వస్తాయి. నేను ఈ జనసేన పార్టీలో నిరంతరం కృషి చేస్తున్నానంటే మీకు ఎక్కడ అన్యాయం జరగకూడదు, మీకు న్యాయం జరగాల, అదేవిధంగా మీ అందరికీ అవకాశాలు రావాలా, మీ అందరూ నాయకులు అవ్వాలనే ఆలోచనతో అయితే మేము కృషి చేస్తూ ఉన్నాం. చేత మీరందరూ కష్టపడి పనిచేయండి, ఎవరో నిరుత్సాహం కానీ నిస్సహాయత కానీ వ్యక్తం చేయొద్దు. కొత్త కమిటీలు పడతాయి. ఈ ఆవిర్భావ దినోత్సవం ఏంటంటే మండల కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, విద్యా కమిటీలు కానీ, యువత కమిటీలు కానీ అన్నీ పడతాయి. అందరికీ అవకాశాలు ఇస్తాం. అదే ప్రభుత్వంలో కూడా మన షేరింగ్ మనం తీసుకుంటున్నాం. కొంతమంది ఆల్రెడీ కిందే చాలామంది నాయకులు ఉన్నారు. దయించి, ఎందుకంటే మనం అందరం పైకి ఎక్కేసి స్టేజ్ వచ్చేస్తుంది, ఎక్కేస్తుంది, కింద ఉండరు అంతమంది నాయకులు తయారైపోయారు మనకు కూడా. మొన్న గతంలో అయితే మేమందరం కూడా రాష్ట్ర మీటింగ్ జరిగినా జిల్లా మీటింగ్ జరిగినా ఎదర కుర్చీలో ఇలా ఇలా కూర్చునే వాళ్ళం మేము. మన కాకినాడ వెళ్ళేటప్పటికి మొత్తం అంతా నిండిపోయింది ఎమ్మెల్యేలతోటి. ఎదర వెనకాల ఆడేశారు మమ్మల్ని పట్టుకెళ్ళి, సర్దుకున్నాం మేము వెనకాల. ఏం చేస్తాం అంటే అలాగని బాధపడలా, నా పార్టీకి ఉన్న కేడర్ బలాన్ని చూసి స్టేజ్ సరిపడలేదురా అని సంతోషించాను నేను. అలాగే ఆలోచించాను తప్ప ఎవరు కూడా మనమందరం కూడా నన్ను కిందెట్టారు అనే ఆలోచన. మీరందరూ నాయకులే, మీ అందరూ ఎదగాలని చూస్తా, అందరూ సమానమే.
ఎవ్వరు ఆలోచించొద్దు ఆ విషయంలో అయితే. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పటికే 20% నాయకులే ఉన్నారు కింద. ఎందుకంటే స్టేజ్ మీద మళ్ళీ గ్యాప్లు వస్తాయి, ఒకరిని ఎక్కించి ఒకరిని ఎక్కించలేదంటారని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు ఏదో చేశారు, నేను మాట్లాడలా. అంతేగాని ఎవ్వరు ఆలోచించొద్దు, మీ అందరికీ నాయకత్వం రావాలా, ఒకరి తర్వాత ఒకరికి అందరికీ రావాలా, క్యాస్ట్ ఈక్వేషన్ చూసుకోవాలా. పార్టీకి ఎవరైతే నిస్వార్థంగా నిజాయితీగా కష్టపడుతున్నారో వాళ్ళు నన్ను తిట్టినా కూడా పలవరిస్తున్నాను, మీకు చెప్తున్నా. ఎందుకంటే నాకు పార్టీ ముఖ్యం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యం. అంత అద్భుతంగా మీ అందరూ సహకరిస్తా, మీరు ఎవ్వరు ఆలోచించొద్దు, అందరికీ అవకాశాలు వస్తాయి, అందరికీ ఇస్తా. పార్టీకి కృషి చేయండి. మళ్ళీ కొత్త కమిటీలు వేసే ఉద్దేశం ఉంది. ఆవిర్భావ దినోత్సవం అయిన తర్వాత పార్టీ ప్రెసిడెంట్లుగా, గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు కానీ, మండల ప్రెసిడెంట్లుగా కానీ, మండల కమిటీల్లో కానీ ఎవరైనా కృషి చేయకపోతే తప్పించవలసిన పరిస్థితి ఉంటుంది. నిజాయితీగా చెప్పేస్తున్నా, పార్టీకి కృషి చేయకపోతే తప్పుకోండి. పార్టీకి ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పార్టీని పెంచండి. భవిష్యత్తు చాలా ఉంది. సమావేశాలకు కూడా రాని గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు. అటువంటి వ్యక్తులు అవసరం లేదు. మీరు ఉండండి జనసేనకి, ఎవరికొకరికి అవకాశం ఇవ్వండి, పార్టీని బతికిద్దాం. ఎందుకంటే భవిష్యత్తు ఉంది పార్టీకి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అవమానాలు అవహేళనలు పడి ఈ రోజు ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చారు. మనందరం త్యాగాల శక్తి కూడా ఆయన ఎదరకు తీసుకోవాలని బాధ్యత.